ప్రకృతి, పురుషుడు. తర్వాత మహత్తత్వం. మహత్తత్వం అంటే ఏమిటి? పుట్టినప్పుడే మనందరికీ భగవంతుడి యొక్క మాయ, దాని మీద మూడు గుణాలు ఉన్నాయి. ఈ మూడు గుణాలు దాటిన తర్వాత స్థితి ఏదైతే ఉందో దాన్ని మహత్తత్వం అంటారు. దానికి ఇంకా అవతల ఉన్నాడు ఆయన. తర్వాత మహత్తత్వం, అహంకారం, తర్వాత పంచ తన్మాత్రలు. అంటే మొట్టమొదటి మీకు పంచీకరణ చెప్పినప్పుడు, మామూలుగా చెప్పినప్పుడు ఇరవై ఐదు తత్వాలతో ఈ శరీరం ఏర్పడిందని చెబుతాం. దానికి ఇరవై నాలుగు వస్తాయి. ఎట్లా వస్తుందంటే ఈ పంచమహాభూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఈ ఐదు ఈ సృష్టి ఏర్పడడానికి వాటి యొక్క శక్తిని సగభాగం తాను ఉంచుకున్నాయి. మనం కూడా అంతే కదా, ఎవరికైనా ఏదైనా పెట్టాలని కూడా సగం మనం ఉంచుకుని మిగతాది పెడతాం కదా, అంతా పెడతామా? అంత మంచి బుద్ధి మన దగ్గర లేదు. సో పంచభూతాలకు కూడా సగం అట్టే పెట్టుకుని మిగతా సగాన్ని మిగతా నాలుగు పంచమహాభూతాలు ఉన్నాయి కదా. సపోజ్ ఆకాశం ఉందనుకోండి, తర్వాత వాయువు, అగ్ని, జలము, పృథివీ నాలుగు ఉన్నాయి. తనలో ఉన్న మిగతా సగభాగాన్ని ఈ నలుగురికి ఒకటి బై ఎనిమిదో వంతు పంచిచ్చినాయి. సో ఇట్లా ఇవి ఎనిమిది మూడు ఇరవై నాలుగు. సో మొత్తం ఇరవై నాలుగు తత్వాలతో ఈ మన శరీరాలు ఏర్పడినాయి. ఇరవై ఐదో తత్వం ఏదైతే ఉందో అది పరమాత్మ. ఇది ఒక విధంగా చెప్పబడినటువంటి విషయం పంచీకరణలో. ఓకే, ఇక్కడ ఈ అయితే తన నిజార్థానికి సగం దాచుకుంటుందని చెప్తున్నాం కదా, ఆ నిజార్థానికి సగం దాచుకున్నవి ఏమిటి అంటే విషయార్థములు లేక ఇంద్రియార్థములు, అవే పంచతన్మాత్రలు. ఏమిటివి అంటే సగం అట్టే పెట్టుకుంది అన్నాం కదా, ఆ సగం ఏమిటంటే పరమాత్మ యొక్క ప్రజ్ఞతో లేక ఆయన యొక్క ఉనికితో ఉద్దీప చలనం శక్తి ప్రజ్ఞ పొందినటువంటివి ఇవి. అవి పరమాత్మ యొక్క అనుబంధమైనవి. ఏమిటవి? శబ్ద స్పర్శ రూప రసగంధాలు. అంటే నువ్వు రూపం, సపోజ్ మనం కన్నుతో చూస్తున్నాం కదండి, కన్నుతో చూస్తున్నప్పుడు కన్ను నిజంగా చూస్తుందని మీరు అనుకుంటున్నారా? లేదు. కన్ను లోపల చూసేటువంటి కనుపాప వేరే ఉంది. అలాగే చెవితో వింటున్నాం, ఇది దొప్ప మాత్రమే, దీని లోపల అసలు విని దాన్ని గ్రహించే శక్తి వేరే వేరే ఉంది. డ్రమ్మో ఏదో అంటారు, నాకు తెలియదు ఎక్కువగా. ఓకే, ఇది లోపల ఉంది. అట్లాగే ఈ దీంతో స్పర్శ తెలుసుకుంటున్నాం, ఇప్పుడు గాలి లేదు చెమట పోస్తుందని చెప్పి, దీన్ని అసలు తెలుసుకునేది లోపల అంత చర్మం వేరే ఉంది, దీనికేమీ లేదు. అది చెప్తే ఇక్కడ చెమట పోస్తుంది నువ్వు అంటున్నావు అంతే. సో ఈ విధంగా ఐదు పంచ జ్ఞానేంద్రియాలకి అసలు విషయాన్ని అందుకునేవి లోపల ఉన్నాయి, వాటిని పంచతన్మాత్రలు అన్నారు.
అంటే కేవలం అటు కనపడుతూ ఉంటాయి అంతవరకే. అవి ఎవరు ఎవరికీ కనపడవు. నీకు కనపడుతోంది ఏంటి? నీ కళ్ళు కనపడుతున్నాయి, చెవి కనపడుతుంది, ముక్కు కనపడుతుంది, నాలుక కనపడుతుంది, చర్మం కనపడుతుంది. ఇవన్నీ పైన తొడుగులు, లోపల వేరే ఉంటుంది. సరే, ఇప్పుడు దీన్ని తీసుకుందాం, ఈ మిషన్ మన కూలర్ని తీసుకుందాం. బయటికి ఇప్పుడు మనకి ఈ డబ్బా ఒకటి, ఫ్యాను, ఇవి అన్నీ చుట్టూ గడ్డి అవన్నీ కనపడుతున్నాయి. కానీ అసలు మనకి గాలి రావాలంటే లోపల ఏం తిరగాలి? మోటార్తో కూడినటువంటి చక్రం తిరగాలి, అప్పుడు గాలి వస్తుంది కదండి. సో ఈ విధంగా మన శరీరంలో బయటకు కనపడుతున్నవి కాకుండా లోపల వాటిని నడిపేటువంటి వేరే ఉన్నాయి పంచతన్మాత్రలు. సో ఇవన్నీ కలిపితే మొత్తం తొమ్మిది. ఒకటి ప్రకృతి, పురుషుడు, మహత్తత్వం, అహంకారం, పంచతన్మాత్రలు. ఈ నాలుగు ప్లస్ ఐదు తొమ్మిది. సో ఇకపోతే ఈ ప్రకృతి పురుషుడు వ్యవహారం ఎట్లా ఉంటుందనేది కొద్దిగా మనం మన నాలెడ్జ్లో అర్థం చేసుకోవడానికి, మన స్థాయిలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాం. ఇందాక చెప్పాను కదా ఉదాహరణ చెప్తానే. సపోజ్ ఒక కరెంటు బల్బు ఉంది. తర్వాత కరెంటు వైర్ మామూలుగా స్విచ్లోనూ బల్బు దగ్గరికి ఉంది కదా, అలాగే ఉంటుంది కదా. అయితే మరి ఇప్పుడు ఆ పరమాత్మేమో కరెంటు వైరు, ఈ జీవుడు అనబడుతున్నవాడు పురుషుడు అన్నటువంటి వాడేమో స్విచ్, ఎలిగే బల్బేమో ప్రకృతి, లేక స్థూలమైంది నీ శరీరం. అర్థమవుతుందా? కాబట్టి ఈ రెండిట్లో కూడా అనుస్యూతంగా అంటే ఎల్లప్పుడూ ఆ కరెంటు వైర్ అనేది నడుస్తూ ఉంటేనే నువ్వు కావాలనుకుని ఆన్ చేస్తే, జీవుడు కావాలనుకుని ఆన్ చేస్తే శరీరం పనిచేస్తుంది, బల్బు వెలుగుతుంది. అర్థమవుతుందా? కాబట్టి పురుషుడు అన్నవాడు ఏం చేయాలి? వీడు పరమాత్మ దగ్గర నుంచి శక్తి పొందుతున్నా వీడి యొక్క సౌకర్యం కోసం, ఎందుకని అన్నిటినీ తను పుట్టిన తర్వాత అనుభవించేవాడు వాడు పురుషుడు, జీవుడు. కాబట్టి వాడు ఫ్యాన్ కావాలనుకున్నప్పుడు నొక్కితే ఫ్యాన్ వస్తుంది. ఫ్యాన్ అంతా ఉంది, కరెంట్ ఉంది, కానీ జీవుడు స్విచ్ చేస్తే కానీ ఫ్యాన్ తిరిగేది. సో ఆ విధంగా శరీరం అనేటువంటి ఒక బలుబు వెలగాలంటే జీవుడు అనేవాడు స్విచ్ వేయాలి. కరెంటు మాత్రం ఈ ఇద్దరిలోనూ పాకుతోంది. కాబట్టి ఇప్పుడు మొత్తం ప్రాపర్టీ ఎంత ఎవరిదని చెప్పాలి?
కరెంట్ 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 పరమాత్మ.
ఎవరు? పరమాత్మదని చెప్పాలి. అర్థమైందానా? కాబట్టి ఇప్పుడు ఇది నా శరీరం, ఏయ్ నేనెవడో తెలుసా నీకు అని ఈ రొమ్మిరుస్తున్నావే, ఇవేమి లేవయ్యా, దయచేసి గుర్తుపెట్టుకోండి. అర్థమైంది? అంతే. ఆ లోపల కరెంటు ఉంటే నీ ఎగురులాట. ఒక్కసారి ఆ తిత్తి బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, తీసుకెళ్ళి పాడబెట్టి తగలబెడతారు, కష్టం చేయాల్సింది, అంతకన్నా మార్గం లేదు. ఇంతోటి దానికి ఆ పొగరెందుకు మనకి, ఈ అహంకారం, ఇది వద్దు.
సో ఈ మూడు ఏ విధంగా మనకైతే ఉన్నాయో ఆ విధంగానే పరమాత్మ మనలో ఉండి ఇక్కడ జీవుడు అనేవాడికి కరెంట్ అందిస్తున్నాడు, మన ఇది శక్తి అందిస్తున్నాడు, ఒక అవకాశాన్ని వాడికి ఇస్తున్నాడు, వాడుకోవాలా వాడుకోవద్దా ఏమిటి అనేది. ఓకే, ఇన్ని జరుగుతున్నాయి కదా, బాగానే ఉంది కదా. అయితే ప్రతి బల్బుకి ఒక లైఫ్ ఉంది కదా. ఒక వెయ్యి గంటలు వెలుగుతుందని చెప్తారనుకోండి తయారు చేసినప్పుడు, వెయ్యి గంటలు. సో నువ్వు వెయ్యి గంటలు అది పనిచేయడానికి నువ్వు ఎన్నిసార్లు వేసినా స్విచ్ కొట్టి వెలుగుతూనే ఉంటుంది అది. ఆ వెయ్యి గంటలు అయ్యాక అది ఆగిపోతుంది. నువ్వు స్విచ్ చేసినా పనిచేయదు, కరెంటు ఉన్నా పనిచేయదు. సో నీ శరీరం కూడా అంతే. అంటే ఇన్ని మూడు పైన ఉన్నా కూడా నీకు లోపల లైఫ్ ఎంతవరకు నీ ఆయుర్దాయం ఉందో అంతవరకే ఆ ప్రకృతిలో అవి కూడా పనిచేస్తాయి. అర్థమేనా? తర్వాత సపోజ్ అలాగే స్విచ్కి కూడా లైఫ్ ఉంది. ఒక లక్ష సార్లు స్విచ్ని వేసి కొడితే పనిచేస్తుంది, తర్వాత అది పనిచేయదు. అర్థమైందా? కాబట్టి ఇక్కడ ఏంటంటే వాటికి వాటికి ఇండివిజువల్గా విడివిడిగా బతికేటువంటి లైఫ్ స్పాన్ అంటే జీవిత పరిణామం ఏది ఇచ్చామో, పరిమాణం ఇచ్చామో అవి కూడా కొంత వరకు మాత్రమే పనిచేస్తాయి. అయినప్పటికీ ఇవి పని చేసినా చెయ్యకపోయినా ఆయన మాత్రం ఎప్పుడూ ఉన్నాడు. ఇది కాస్త అర్థమైందా లేదా చెప్పండి. ఏం స్వామి? సో ఇక్కడ ఇవి తొమ్మిది ఉన్నాయి పంచతన్మాత్రలు. ఈ ఈ మూడు పనిచేయడానికి అవసరమైన వాటిని ఎన్నో ఎన్నో విడగొట్టి మనకి చెప్తున్నాడు. ఇరవై ఎనిమిది తత్వాలు ఉన్నాయని మనకి చెప్తున్నాడు. ఇక్కడ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి చోట తత్వం అనే మాట మాట్లాడుతున్నామంటే తత్ ప్లస్ త్వం, అది నేను అనేది. అంటే ఈ చూస్తున్నటువంటి ప్రకృతి కానీ, పురుషుడు కానీ, ఇంకోటి మహత్తత్వం కానీ, వీటన్నిటి వెనకాల ఆ పరమాత్మ ఉండబట్టే ఇవన్నీ నడుస్తున్నాయి. కాబట్టి నీ యొక్క నిజమైనటువంటి నీ యొక్క ఉనికి ఏమిటి అంటే అదే ఉంది. అది తెలుసుకోమని ఇన్ని జ్ఞాన ఇంత వేదాంతం చెప్పడం జరుగుతుంది. నీ యొక్క ఉనికి, నీ ఒరిజినల్, నీ ఆరిజిన్ ఎక్కడుంది, మూలం ఎక్కడుంది అంటే అక్కడుంది. అది తెలుసుకోరా తండ్రి. బయటకు వచ్చేసి నేనేదో వాణ్ణి వీణ్ణి అని చెప్పని అనుకుని శరీరంతో నమ్ముకుని తర్వాత ఇల్లు పెళ్లి చేసుకుని ఇల్లు పెళ్ళాం పెళ్ళాలతో వీటితో చేసుకుంటూ ఇటే ఉండిపోకండిరా అయ్యా, అసలు నీది అదిరా నాన్న, నువ్వు తిరగాల్సింది రైట్ హ్యాండ్ రా, నువ్వు లెఫ్ట్ హ్యాండ్ తరుగుతున్నావురా, లెఫ్ట్ హ్యాండ్ తిరిగినంత వరకు నువ్వు ఇరుక్కుపోతావురా అని చెప్పి అన్ని శాస్త్రాలు చెప్తాయి. సో ఈ ఇరవై ఎనిమిది తత్వాలు అని చెప్తున్నా అంటే ఈ ఇరవై ఎనిమిదిటిలోనూ కూడా అనుస్యూతంగా అంటే కనపడకుండా ఏ విధంగా అయితే పూల దండలో దారం కనపడకుండా ఉందో ఆ విధంగా అనుస్యూతంగా పరమాత్మ వీటన్నిటిలో ఉన్నాడు. అందుకని వాటిని తత్వం అన్నారు. అర్థమవుతుందన్నా? సో ఇవి తొమ్మిది గురించి చూసాం ఇప్పుడు మనం.